అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లిలో వరుస ఎన్కౌంటర్లపై సంఘటనా స్థలానికి నిజ నిర్ధారణ కమిటీకి అనుమతి ఉన్నా అడ్డుకోవడం దారుణమని మానవ హక్కుల సంఘం న్యాయవాదులు తెలిపారు. మారేడుమిల్లిలో ప్రధాన రహదారిపై మావోయిస్టులకు వ్యతిరేకంగా ఆందోళన చేయడం అవాస్తవమన్నారు. హిడ్మా ఎన్కౌంటర్పై నిజ నిర్ధారణ కమిటీకి సబ్ కలెక్టర్ అనుమతి ఇచ్చినా తమను సంఘటనా స్థలానికి చేరుకోకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు.
Lawyers association for justice ILAJ state సెక్రటరీని, మా సంఘంతో పాటు ఇతర న్యాయవాద సంఘాలు, పౌర హక్కుల సంఘాలతో ఈరోజు బూటకపు ఎన్కౌంటర్లో మరణించిన హిడ్మా ఎన్కౌంటర్పై నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడి మేము బయలుదేరాం. maredumilli దగ్గరికి వచ్చేసరికి ఈ ప్రభుత్వం మమ్మల్ని అడ్డుకొని వెనక్కి పంపించేయడం జరిగింది. ఇది ఈ ఎన్కౌంటర్ల మీద ప్రభుత్వాలకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నిష్పాక్షికమైనటువంటి ఎంక్వైరీ జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం మా లాయర్స్ అసోసియేషన్గా. ఎందుకంటే ఇంతకు ముందు ఎన్కౌంటర్లు జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయి, ఇక పైన కూడా జరుగుతాయనే మేము భావిస్తున్నాం. ఎందుకంటే జరగవని చెప్పి ప్రభుత్వాలు ఏమీ హామీ ఇవ్వట్లేదు. న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ప్రజలు జీవించే హక్కును కాలరాసే విధంగా ప్రభుత్వాలు వ్యవహరించే విధానం దుర్మార్గం, ప్రజాస్వామ్య సూత్రాలకు విరుద్ధం. ప్రజాస్వామ్యం ప్రభుత్వాల ద్వారానే కాలరాచబడుతుంది. ఇవాళ పోలీసులు మా పట్ల వ్యవహరించిన తీరు తీవ్ర ఆక్షేపణీయంగా ఉంది. ఎందుకంటే కొంతమంది ఎవరో వ్యక్తులను నిలబెట్టి మొత్తం దారికి అడ్డుగా, రోడ్డుకి అడ్డంగా.
మేము ఆ విచారణ ఏదైతే ఉందో, సబ్ కలెక్టర్ గారి విచారణ ఏదైతే మెజిస్టీరియల్ ఎంక్వైరీ ఏదైతే ఉందో ఆ ఎంక్వైరీలో పాల్గొనాలంటే మేము నేరస్థలాల్ని పరిశీలించాలి అని చెప్పేసి ఆ రోజు సబ్ కలెక్టర్ గారికి ఐఏపిఎల్ న్యాయవాది సురేష్ ఒక లెటర్ పెడితే ఆ లెటర్లో న్యాయవాదులను మొత్తాన్ని కూడా పర్మిట్ చేస్తున్నట్టు, మీరు వచ్చి ఆ నేరస్థలాల్ని పరిశీలించండి, పరిశీలించిన తర్వాత దీనిలో వచ్చి పాల్గొనండి అని చెప్పేసి సబ్ కలెక్టర్ గారు లిఖితపూర్వకంగా ఈ లెటర్ ఇచ్చారు. దీన్ని కన్సల్ట్ డిఎస్పికి కూడా పంపించారు. అయితే మేము వస్తున్నట్టు మా సమాచారాన్ని పోలీసులు వాళ్ళ మా ఫోన్ను ట్యాప్ చేయటం ద్వారా కనుక్కొని ఈ విధమైనటువంటి దుశ్చర్యకు పాల్పడ్డారు. మేము మమ్మల్ని అడ్డగించింది.
అధ్యక్షుడిని చిట్టిబాబు, నా పేరు వేడంగి చిట్టిబాబు, అడ్వకేట్ని, రాజమండ్రి. ఇవాళ మేము hidma ఎన్కౌంటర్ పైన నిజనిర్ధారణకు వెళ్తుంటే ఇవాళ ప్రయాణించేటువంటి పౌరులు ప్రయాణించేటువంటి హక్కులను ఉల్లంఘించారు ఇవాళ పోలీసులు. మొత్తం 3 గంటలు నిర్దాక్షిణ్యంగా అడ్డుపెట్టి ప్రయాణం చేసేటువంటి హక్కును కోల్పోయారు ప్రజలు. అక్కడ ప్రజలు ఎదురు తిరిగిన తర్వాత కొంత వెసులుబాటు ఇచ్చారు. తర్వాత మా కారుల్ని ఐడెంటిఫై చేసి మమ్మల్ని మీరు వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పేసి మమ్మల్ని వెనక్కి పంపించారు. ఇదంతా దుర్మార్గమైనటువంటి అంశం. ఇవాళ ప్రజలు స్వేచ్ఛగా ప్రయాణం చేసే హక్కును కోల్పోయారు. ఇవాళ ప్రభుత్వాలు కానీ పోలీసులు కానీ ఇవాళ ఎన్కౌంటర్లు చేసినటువంటి ప్రాంతాన్ని సందర్శించేటువంటి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి స్వేచ్ఛగా విచారణ చేసేటువంటి వెసులుబాటు కల్పించాలని పౌర హక్కుల సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇవాళ మేము న్యాయవాదులందరము కలిపి ఈ హిడ్మా ఎన్కౌంటర్ దాని మీద మేము maredumilli వెళ్ళాలని ప్రయత్నం చేశాము. దగ్గరికి వచ్చేటప్పటికి అక్కడ ధర్నా అనే పేరుతోటి మమ్మల్ని ఆపేసి వెళ్ళలేకుండా చేశారు. దీని మీద ఏంటంటే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్ ప్రకారంగా కానివ్వండి, లేదనుకుంటే ఇందాక మా మిత్రుడు చెప్పినట్టు అంతర్జాతీయ న్యాయసూత్రాలు కానివ్వండి, ఒక వ్యక్తిని ఆ రకంగా చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. అది నిజంగా అలా జరిగిందో లేదో విచారణ చేయడానికి కూడా అనుమతించినటువంటి ప్రభుత్వమే తిరిగి మరలా అదే ప్రభుత్వం ఈ యొక్క మమ్మల్ని వెళ్ళనీయకుండా చేయడం అనేటువంటి కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఇలాంటి సంఘటనలు ప్రజాస్వామ్యానికి చాలా విఘాతం కల్పిస్తాయని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇప్పటికైనా మమ్మల్ని మరలా అక్కడికి మేము వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేయడానికి మాకు అవకాశం కల్పించాలని చెప్పిన సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.